హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం moringa tamata curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మొరంగా అంటే ఏం కాదండి, మునగాకండి. సో ముందుగా మనం ఉల్లిపాయ ముక్కలు, టమాటా అండ్ పచ్చిమిర్చి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చూపించిన విధంగా కట్ చేసుకుని మనం పక్కన పెట్టుకోవాలండి. మనం మనకి ఏ క్వాంటిటీ కావాలితే ఆ క్వాంటిటీ. నేను ఇక్కడైతే ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిరకాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నానండి. అలాగే మునగాకుని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం. అలాగే ఒక మూకుడు పెట్టుకుని అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ముందుగా తాలింపు సరుకులు అయితే వేసుకున్నానండి. తాలింపు అయితే మినపప్పు, జీలకర్ర, ఆవాలు అండ్ ప ఎండుమిర్చి వేసుకుని వేయించుకున్నానండి. మీకు కావాలితే పచ్చెనపప్పు కూడా వేసుకోవచ్చు. అండ్ ఇలాగా కరివేపాకు నా దగ్గర లేదండి, అందుకే నేను వేయలేదు. ఈ వేగిన తాలింపు వేగిన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బంగారపు కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో ఇలాగ కలుపుకుంటూ ఉంటే అవి అంటుకోకుండా ఉంటాయండి. మునగాకు చాలా ఒంటికి మంచిదండి. సో మునగాకు వీక్లీ వన్స్ అయినా తింటే మనం ఒంట్లో ఉన్న ఏదైనా ఏదైనా అనారోగ్యం కానీ స్టె స్ట్రెంత్ కానీ ఏమైనా లేకపోయినా అది మనకి కొంచెం రోగనిరోధక శక్తిని ఇస్తుందండి. మునగాకు చాలా మంచిదండి. కొన్ని ఏరియాలో అయితే మునగాకును కూడా అమ్ముతారండి. పల్లెటూరులో అయితే విడిగానే ఉంటుంది. మనకి పల్లెటూళ్ళ వారికి ఆ మునగాక అన్నట్టు ఉంటాం, కానీ సిటీలో అయితే కొంతమంది కొనుక్కుని మరీ వండుకుని తింటారండి. సో మనకి ఇలాగా పచ్చి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. సో టమాటా ఎందుకు వేసుకుంటున్నామంటే మునగాకు చేదుగా కొంచెం చేదు ఉంటుంది కదండి, వగరు చేదు ఉంటుంది కదా. సో ఆ రెండు మనకి వంటి పంటికి తగలకుండా ఉండడానికి పులుపుగా ఉంటుందని టమాటా వేసుకుంటున్నాము. సో టమాటా ముక్కలతో సహా మునగాకును కూడా వేసేసుకుంటున్నానండి, ఎందుకంటే అది కూడా కుక్ అవ్వాలి కదా. సో బాగా కుక్ అయితే అందులో ఉన్న వగరు కూడా పోతుందండి. వగరు కాదు, లైట్గా చేదు ఉంటుంది, సో అది పోతుందండి. సో ఇలాగ మనం మొత్తాన్ని కలిపేసిన తర్వాత కొంచెం అయితే వాటర్ వేసుకోవాలండి. సో ఇదంతా కుక్ అవ్వాలి కదా, ఈక్వల్గా కుక్ అవ్వాలి అండ్ ఉడకాలి కదా, అందుకని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే నేను పోసుకున్నానండి. సో ఇలా పోసుకున్న తర్వాత వీటిలోనే మనకి కావాల్సిన అన్నీ వేసేసుకోవచ్చండి, ఎందుకంటే అవి కుక్ అవుతూ ఉంటాయి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ కూడా ఈ అన్నిటికీ ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుందండి. సో ఇదిగోండి మునగాకు టమాటా కర్రీకి కుక్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇందులోకి మనం కావాల్సింది ఏంటంటే ఒక స్పూన్ కారం, ఆ స్పూన్ కారం అండి. టూ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం వేస్తున్నాను. సో అలాగే కొంచెం ఉప్పు కూడా వేస్తున్నానండి. సో చూసుకుని వేసుకోవచ్చండి. అర స్పూన్ అయితే ఉప్పు వేసుకున్నాను. యాక్చువల్లీ ముప్పావు స్పూన్ అయితే పడుతుంది, కానీ ఒకేసారి వేసేసుకుంటే మళ్ళీ ఉప్పు ఎక్కువైతే తినలేం కదండి. సో అందుకని అర స్పూన్ ఉప్పు వేసుకుంటున్నా. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నానండి. సో పసుపు ఎందులో అయినా ఏ కర్రీలో అయినా వేసుకోవాలి, ఎందుకంటే అది యాంటీబయాటిక్గా ఉపయోగపడుతుంది. అండ్ పసుపుకి ఉన్న శక్తి అది అండి. మన ఒంటికి పసుపు క్వాంటిటీ వెళ్ళడం కూడా మంచిదన్నమాట. సో అలాగే కొంచెం ఇంగువ కూడా వేస్తున్నానండి. ఇందాక తాలింపులో వేయడం మర్చిపోయాను నేను. సో అలాగే ఇంగువ వేసాను. అలాగే కొంచెం ధనియాల పౌడర్ కూడా వేస్తున్నాను, మనకి మసాలా వస్తుంది కదా. సో అలాగా ఇవన్నీ వేసాక దగ్గరికంటూ ఉడికేంత వరకు ఇలాగ మగ్గని ఉడికి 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 ఉడికించుకుంటున్నానండి. సో ఇలా ఉడికిన తర్వాత ఇదిగోండి నేను పచ్చెనపప్పు కూడా వేసాను, మీకు కనిపిస్తున్నట్టుంది కదా. సో ఇలా వేసిన తర్వాత దగ్గరికంటూ ఉడికాక మనం బౌల్లో తీసుకుని సర్వ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి టమాటా ముల మురగా ములగాకు కర్రీ. ఒక్కసారి అయితే టేస్ట్ చే చేసి తిని చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయొద్దు, please subscribe. Thanks for watching.